డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న 75 మంది శానిటేషన్ సిబ్బందిని ప్రభుత్వం గుర్తింపు లేదంటూ విధుల నుండి తొలగించడంతో వారు ఆవేదన వ్యక్తం చేశారు. అమలాపురం మున్సిపల్ కార్మికులుగా గత 5 సంవత్సరాల నుండి వికాస్ కార్మికులుగా పనిచేస్తున్నారని, వాళ్లను అర్ధాంతరంగా విధుల నుండి తొలగించడం చాలా దారుణమని ఏఐటియుసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కె సత్యబాబు అన్నారు. శనివారం ఉదయం నుండి కార్మికులను విధుల్లోకి తీసుకోలేదని నాకు సమాచారం తెలియడంతో కార్మికుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నానని, తదుపరి అంశంపై కార్యాచరణ ప్రణాళికను ముందుకు తీసుకువెళ్లే విధంగా చర్యలు జరుపుతున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన SDS న్యూస్తో మాట్లాడుతూ, కార్మికులను తొలగించే ముందు ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా మున్సిపల్ కమిషనర్ వారిని విధుల నుండి తొలగించడం న్యాయ పద్ధతి కాదన్నారు. వారిని విధుల్లోకి తీసుకోకపోతే ఆందోళన చేపడతామని తెలిపారు.
నా పేరు సత్యబాబు, ఏఐటియుసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈ రెండు బాధ్యతల నుంచి చూసినప్పుడు ఈవేళ ఉదయం నుంచి వికాస్ కార్మికుల్ని విధులకు తీసుకోకుండా నిలిపివేశారనే సమాచారం మా కమిటీ వారు కొప్పుల బాబీ గారు, రమణ గారు, అదేవిధంగా నారాయణ గారు, గోపి గారి దృష్టికి నా దృష్టికి తీసుకొచ్చారు. ఆయన మిత్రుడు సిఐటియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఈ గోపి గారు కూడా మాతో ఉన్నారు. ఈ నేపథ్యంలో మేము అనుకునేది ఏంటంటే, శానిటేషన్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళని ఆపారా, మొత్తం 80 నుంచి 100 మంది ఉన్నటువంటి వికాస్ కార్మికులను అందరినీ ఆపారా అనేది కూడా మాకు తెలియదు. మేము సమీక్ష చేస్తున్నది మట్టుకు శానిటేషన్లో పనిచేస్తున్నటువంటి వికాస్ కార్మికులుగా ఇక్కడ హాజరయ్యారు వాళ్ళందరూను. వాళ్ళందరూ చెప్తున్నటువంటి దాంట్లో ఏ వార్డులో పనిచేస్తున్నారు, ఏ మేస్త్రి దగ్గర పనిచేస్తున్నారు, ఏ పని కంప్లీట్ చేస్తున్నారు అన్ని వివరాలు పూర్తిగా ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఈ పనిని ఆపేసినప్పుడు ఈ పనిని మిగిలిన కార్మికులతో చేయించాలనుకునే దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళిక ఏంటనేది యూనియన్లతో మాట్లాడి కమిషనర్ గారు ముందుకెళ్తే బాగుండేది. అదేమీ కూడా మాట్లాడలేదు, అప్సడన్గా ఆపేశారు. దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. ముందు ప్రజలకు అందవలసినటువంటి శానిటేషన్ బ్రేక్ అయ్యేటటువంటి పరిస్థితుల్ని సమీక్షించవలసిన బాధ్యత యూనియన్లుగా మా మీద కూడా ఉంది. అంచేతన కమిషనర్ గారిని కలిసి ఏంటి పరిస్థితి, ఏంటి, ఈ పనిని ఎలాగా ఫుల్ఫిల్ చేయాలని అనుకుంటున్నారు. ఉన్నటువంటిది ఇప్పటికే పట్టణం పెరిగింది. ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి మున్సిపాలిటీ. శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అంశము. మేము యూనియన్లుగా ఇప్పటికే ఇంకా కార్మికులు కావాలి, షిఫ్ట్ సిస్టంలో పనిచేయాలి, ఏదైతే అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి కార్పొరేషన్లో పని విధానం ఎలా ఉందో అటువంటి పని చేయవలసినటువంటి అవసరం శానిటేషన్ పీపుల్ చేయడానికి ఉండగా వీళ్ళని తీసేయడం అనేటటువంటిది విచారకరమైనటువంటి అంశము. వాళ్ళని తిరిగి పనిలో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. పనిని తీసేసిన పనిని ఎలా చేయాలనేది కూడా ప్రధానమైన అంశము. అది ప్రజలకు అందించేటటువంటి శానిటేషన్కి కుంటుపడుతుంది కాబట్టి ఇది ప్రజా సమస్యగా కూడా గుర్తించాలని పాలకవర్గంతో పాటు ప్రభుత్వం కూడా ఈ సమస్యను పరిష్కరించడానికి ఆలోచన చేయాలని కోరుతున్నాము.